Hi to all, very very good morning అండి. I am Renuka, all of you how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు ఏడుస్తూ ఉంటే డివైన్కి నచ్చడం లేదు, మీరు ఇష్టపడే జీవితం మీకు ఇవ్వబోతుంది మీ డివైను. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈరోజు ఫిబ్రవరి 14 అండి. ఈ రోజుకు ఒక స్పెషాలిటీ అనేది ఉంటుంది. ఈరోజు లవర్స్ ఎంతో ఇష్టపడతారండి. ఈరోజు ప్రపోజల్ చేసుకుంటే మనం లైఫ్ లాంగ్ కలిసి ఉంటాము, మ్యారేజ్ రిలేషన్లోకి వెళ్తామని, లేదంటే మ్యారీడ్ కపుల్ కూడా మనం అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైనా కూడా వాళ్ళ మనసులో ఉన్న భావాలు అనేటివి చెప్పుకుంటారండి. నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు కూడా కాల్ చేసి చెప్పుకోవడం, ప్రపోజల్స్ అనేది చెప్పుకోవడం అనేది జరుగుతుంది. మీ యొక్క పర్సన్ నుంచి కూడా మీకు ప్రపోజల్ రావాలని, మీరు చేసిన వాళ్ళు యాక్సెప్ట్ చేయాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. రీడింగ్లోకి అయితే వెళ్దామండి. మీరు ఏడుస్తూ ఉంటే డివైన్కి అయితే ఏమాత్రం నచ్చడం లేదంట. మరి మీరు ఏడవకండి. మీ యొక్క పర్సన్ కోసమైనా, మీ చుట్టూతల ఉన్న పరిస్థితుల గురించైనా, దేని గురించైనా మీరైతే నాన్ స్టాప్గా క్రయింగ్ అనేది చేయకండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి వెళ్ళి ఏ కార్డు వస్తుందో నాకు తెలియదు, మీకు తెలియదు. నీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే మీకు వచ్చిన ఎనర్జీస్ని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ యొక్క పర్సన్ నుంచి మీకు ప్రపోజల్ రావాలని, మీరు ప్రపోజ్ చేసిన వారు యాక్సెప్ట్ చేయాలని మళ్ళీ ఒకసారి నేను యూనివర్స్కి అయితే మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను, గ్రాటిట్యూడ్ చెప్తున్నాను. మీరు కూడా చెప్పేసుకోండి. మీ యొక్క పర్సన్ ఏమో, మీరు ఏ సిచ్యువేషన్ గురించి చూడాలనుకుంటున్నారో దాని గురించి మీరు మనసులో అయితే 3 టైమ్స్ అయితే తలుచుకోండి. రీడింగ్లోకి అయితే వెళ్దామండి. కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3, 4, 5, 6, 7, 8, 9, 10. Five of swords వచ్చిందండి ఫస్ట్ కార్డు. సెకండ్ వన్ ఏమో స్ట్రెంగ్త్, థర్డ్ ఏమో ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ ఏమో ఎయిట్ ఆఫ్ పెంటికల్, ఫిఫ్త్ ఏమో నైన్ ఆఫ్ కప్స్, సిక్స్త్ ఏమో జస్టిస్, సెవెంత్ వన్ ఏమో నైట్ ఆఫ్ పెంటికల్, ఎయిత్ ఏమో nine of wands, ninth one ఏమో eight of swords energy, 10th ఏమో క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ బాధ అయితే ఇక పైన అయితే ఇలా ఉండదండి. మీ యొక్క పర్సన్ నుంచి కూడా మీకు పాజిటివ్ వైబ్స్ అయితే రాబోతూ ఉన్నాయి. వారిని కూడా మీ యొక్క పర్సన్ని వారి చుట్టూతల ఉన్న వాళ్ళు నిందించడం, అవమానించడం, టీజ్ చేయడం, ఏడిపించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. తనకైతే సరిగా నిద్ర పట్టడం లేదు. మీరు ఎవరి కోసం అయితే ఏడుస్తూ ఉన్నారో వారు మిమ్మల్ని ఏడిపించిన పర్సన్కి కూడా చెడు కర్మ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. మీ బంధాన్ని ఒక కార్మిక్ బంధంలాగా మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ కావడం, వారు ఎవరి దగ్గర ఉంటున్నారో వారికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇచ్చుకుంటూ మీకు లాజ్ చేసుకుంటూ మీరు ఉంటే ఉండండి లేదంటే వెళ్ళిపోండి అని మీ పర్సన్ అయితే మీకు గతంలో చాలా యాటిట్యూడ్ అనేది చూపెట్టి థర్డ్ పర్సన్ తోటి కలిసి వారితోటి వారికి రీయూనియన్ ప్రపోజల్స్ పెట్టుకుంటూ మిమ్మల్ని చాలా టార్చర్ అయితే పెట్టి చూపెట్టి వారిని వారి లైఫ్లో నుంచి మిమ్మల్ని గెంటేయడం అయితే జరిగిందండి. మీ యొక్క పర్సనే లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళిన మీ పర్సనే ఇప్పుడు ఏమంటూ ఉన్నారు, నువ్వు మళ్ళీ తిరిగి నా లైఫ్లోకి వస్తావా, నాకు చాలా బర్డెన్గా ఉంది, నేను నా చుట్టూతల ఉన్న థర్డ్ పార్టీస్ని అందరినీ కూడా నేను జయించాను, నీ స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటున్నాను, నీ లైఫ్లోకి రావడానికి నాకు చాలా స్ట్రెంగ్త్ అనేది ఇప్పుడు వచ్చేసింది, నాకు అందరూ నా చుట్టూతల ఉన్న వాళ్ళందరూ నా గురించి బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు, నీ గురించి కూడా నెగిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు, నీ గురించి నెగిటివ్గా మాట్లాడడానికి నేనే కారణం, నాకు థర్డ్ పార్టీ పైన చాలా లస్ట్ ఎనర్జీస్ అనేటివి ఉన్నాయి, నేనే జగ్లింగ్ చేసుకుంటూ ఈ లైఫ్లోకి ఆ లైఫ్లోకి వెళ్ళాను, నీకు నరకం చూపెట్టాను, ప్రత్యక్ష నరకం అనేది నేను చూపెట్టాను, నిన్ను నిందించాను, నిందించి గొడవ పెట్టి నీ పైన చాలా అవమానించి డబ్బు పరంగా నేను ఎన్నో నిందలు, ఇన్సల్ట్ అనేది చేశాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. లేని లేని అభాండాలు నీ పైన వేశాను, నిన్ను బాధతోటి నీ జీవితాన్ని నా వల్ల వెళ్ళబుచ్చుకుంటూ ఉన్నావు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు అనేటివి ఉన్నాయి. బర్డెన్గా నేను కొన్ని సిచ్యువేషన్స్ అనేటివి ఫేస్ చేశాను. బట్ నేను చేసే కష్టం వల్ల ఇప్పుడు నాకు ఆ సిచ్యువేషన్స్ అనేటివి ఎండ్ అయినవి. అంటే డబ్బు పరంగా ఉన్న సిచ్యువేషన్స్ అనేటివి ఎండ్ అయినాయి. ఎండ్ అయినాయి కాబట్టి మళ్ళీ నాకు థర్డ్ పార్టీకి నీకు తన యొక్క ట్రూ కలర్స్ నాకు తెలవడం, నేను నేర్పించిన దానికి నేను బాధపడుతూ ఉన్నాను. నువ్వు నా గురించి కంపల్సరీ సఫర్ అవుతావు, నా గురించి ఎదురు చూస్తావు, నేను లేకపోవడమే నీ జీవితానికి పెద్ద లోటు అని నాకు తెలుసు. నేను ఎలాగైనా నేను రీచ్ అవుతాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మనం సెలబ్రేషన్ చేసుకుందాం, నేను ఇకపైన యాటిట్యూడ్ అనేది చూపెట్టను, నేను ఒక ఫాదర్ లాగా ఒక మదర్ లాగా నేను చాలా బాగా చూసుకుంటాను, నీకైతే జస్టిస్ అనేది నేను చేస్తాను. నువ్వు కూడా ఇప్పుడు చాలా యాటిట్యూడ్ అనేది చూపిస్తున్నావు. నువ్వు ఎలా ఉన్నావంటే బయట జనాలు చూస్తేనేమో చాలా గంభీరంగా ఉన్నావు, కానీ నువ్వు లోపల ఎంత ఏడుస్తున్నావో, నేను లేకపోవడం వల్ల నా గురించి ఎంత బాధపడుతున్నావో నీకు తెలుసు అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను రోజు పడుకునే ముందు నీతోటి మాట్లాడుకుంటూ ఉన్నాను, నీ పిక్స్ చూస్తూ ఉన్నాను, మన ఇద్దరి కాన్వర్జేషన్ అనేది నాకు గుర్తుకొస్తుంది. నువ్వు నాకు ప్రపోజల్ చేసింది ప్రతి ఒక్కటి. మన స్టార్టింగ్లో మన రిలేషన్ అనేది చాలా బాగా ఉండేది. బట్ థర్డ్ పార్టీస్ ఆ ఎంట్రీ వల్లనే మనకి ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. నేను చాలా ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించి నేను ఈ రిలేషన్ అనేది బ్రేక్ చేసుకున్నాను అని వారైతే అంటూ ఉన్నారండి. మీరు మీ పార్ట్నర్ కంటే చాలా వయసులో చాలా చిన్నవారు అయితే అయ్యి ఉంటారండి వ్యూవర్స్. కలెక్టివ్ అయితే చాలా చిన్న ఏజ్. మీకు మీ పర్సన్కి అయితే ఏజ్ గ్యాప్ అయితే 8 to 10 మధ్యలో, అంటే తనకి మీకైతే ఒక 8 నుంచి 10 సంవత్సరాల గ్యాప్ అనేది ఉంటుంది. మీకు మీ యొక్క పర్సన్కి ఇద్దరి మధ్యలో గ్యాప్ అనేది అంత ఉంటుంది. అయినా కానీ నువ్వు నాకు ఎంతో జీవిత అనుభవం ఉన్న పర్సన్ లాగా ఎంతో చెప్పి ఉంటావు, కానీ నిన్న నేను అర్థం చేసుకోలేదు. నువ్వు చెప్పేదే ఫేకు, నువ్వు నా దగ్గర ఉన్న నా వెనకాల నా చుట్టూతల ఉన్న వాటిపైన నువ్వు నాకు వాటిపైన నీకు ఎక్కువ ఫోకస్ ఉందనుకొని నిన్ను నేను డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేశాను, నీ ప్రపోజల్స్ని రిజెక్ట్ అనేది చేశాను. నువ్వు నాకు నా జీవితంలో ఉండడానికి ఎంతో ట్రై చేసావు, ఎంతో ప్రాధేయపడ్డావు.
నేను ఎన్నిసార్లు on and off situation create చేసినా నువ్వు తిరిగి నా లైఫ్లోకి రావడానికి ట్రై చేసావు. లాస్ట్ టైం కూడా మన గొడవ అయినప్పుడు కూడా నువ్వు బంధం కోసం తగ్గి నా లైఫ్లోకి రావడానికి ట్రై చేసినా నేనే నిన్ను డిస్టెన్స్లో పెట్టాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని పెట్టిన దానికి కూడా మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నిన్ను నేను చాలా ఏడ్పించాను, నువ్వు ఎంత ఏడుస్తున్నావో నాకు తెలుసు, నీ బాధ ఏందో కూడా నాకు అర్థమవుతుంది అని వారైతే అంటూ ఉన్నారండి. ఇప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారు. నాకు చాలా బుద్ధి అనేది వచ్చింది మీకు చేసిన దానికి కూడా. నీ అంటే మీ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే, నీకు చేసిన దానికి కూడా నేను కూడా చాలా కర్మ అయితే అనుభవించాను. థర్డ్ పార్టీ వల్ల ఫైనాన్షియల్ లాస్, మెంటల్ స్ట్రెస్, ఎప్పుడు ఏదో ఒక డిస్ట్రిబ్యూట్స్ అనేటివి రావడం, కాన్ఫ్లిక్ట్ రావడం, ఇద్దరి మధ్యలో గొడవలు, కొట్లాటలు, డబ్బు పరమైన డీలింగ్స్, క్షణ క్షణం హర్రర్ మూవీ లాగా అయిపోయింది మా యొక్క సిచ్యువేషను. తనది నాది అంత బాగా లేదు, నిన్ను మిస్ చేసుకున్నాను. వాళ్ళకి తన లైఫ్లో కూడా ఇంకా మల్టీ రిలేషన్స్ ఉన్నారు. థర్డ్ పార్టీ నన్నే లైఫ్ అనుకుంటుంది అనుకున్నాను, బట్ నేను ఒక ఆప్షన్ మాత్రమే, వారికి అన్ని వర్కులు చేయించుకోవడానికే నన్ను యూజ్ చేసుకున్నారు. నన్ను ఇప్పుడు ఎలా అంటే అది ప్రోడక్ట్ ఉన్న వరకే మనం వాడుకుంటాం కదా, ఏదైనా వస్తువు కొనుక్కొస్తే అది కొత్తలో బాగుంటుంది, పోగా పోగా పాత పడితే బాగుండదు కదా, అలాగనమాట. నన్ను కూడా అలాగే వారు ట్రీట్ చేశారు. నా ఎక్స్పైరీ డేట్ అనేది అయిపోగానే నన్ను తీసేసి డస్ట్బిన్లో పడేసినలాగా చేసేసారు థర్డ్ పార్టీస్ వారు. వారికి మాకు చాలా గొడవలు అయితే అవుతున్నాయి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరైతే చాలా ఏడుస్తూ ఉన్నారు, మీరు ఏడ్చేది కూడా నాకు అర్థమవుతుంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నిన్ను స్పై చేస్తూ ఉన్నాను, నీకు తెలుసా, నేను ప్రతిరోజు దేవుడికి మొక్కుకుంటూ ఉన్నాను, నాకు న్యాయం అనేది కావాలి అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. నేను చాలా బాధపడుతూ ఉన్నాను, నీ దగ్గరికి రావాలని నా మైండ్లో థాట్స్ అనేటివి వచ్చాయి, నేను ఎలాగైనా నిన్ను చేరుకుంటాను అని వారైతే అంటూ ఉన్నారు. నేను చాలా కష్టపడుతూ ఉన్నాను, ఒంటరిగా ఎంతో యుద్ధం అనేది చేస్తూ ఉన్నాను నేను నా జీవితంలో. ఇప్పుడు అంటే తన లైఫ్లో ఉన్న లేడీ ఎలా అంటే తనకి చాలా రెస్ట్రిక్షన్స్ అనేటివి పెడుతూ ఉంది. ఆవిడ చెప్పినలాగే వినాలి, ఆవిడ కంట్రోల్లో ఉండాలి, ఆవిడ ఏది చెప్తే అలాగనమాట. ఆవిడ వల్ల కూడా నాకు చాలా ఇబ్బందులు అయితే వస్తూ ఉన్నాయి. ఆవిడ టార్చర్ నేను భరించలేకపోతూ ఉన్నాను. ఆవిడ ముందు ఎక్కువగా నేను స్పెండ్ చేయలేక నా వర్క్ ప్లేసెస్లో నేను లోన్లీగా ఉంటున్నానని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఎన్నో నిద్రలేని రాత్రులు అనేటివి కూడా గడుపుతూ ఉన్నాను. నాకు నా యొక్క దుర్బుద్ధి, డబ్బు కోసం ఆశపడిన నా యొక్క దుర్బుద్ధే మనకి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేసింది అని వారైతే అంటూ ఉన్నారండి మీ యొక్క పర్సను.
ఎలాగైనా నిన్ను నువ్వు నాకు జడ్జిమెంట్ అనేది కావాలి అని నేను ప్రతిరోజు దేవుడికైతే మొక్కుకుంటూ ఉన్నాను. నేను నిన్ను ఎలాగైనా రీచ్ అవుతాను, నిన్ను రీచ్ అవుడే నా యొక్క జీవిత లక్ష్యం అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వారికి మీతోటైతే రీయూనియన్ అయితే కావాలి. నేను అన్ని విధాలుగా ఇప్పుడు ఒక మెచ్యూరిటీ వచ్చిన పర్సన్ లాగా నేను బిహేవ్ చేస్తూ ఉన్నాను. నువ్వు నన్ను నమ్ముతావో నమ్మవో, అసలు నాలో మార్పు వచ్చిందని అంటే అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నీ మదర్లీ నేచరు, మీ యొక్క ఫాదర్లీ నేచరు అన్నీ కూడా తనకి గుర్తుకొస్తున్నాయి. మీరు చూపెట్టిన ప్రేమ, కేరు, మీరు బంధం కోసమే తనకి అన్నీ కూడా సాక్రిఫైస్ చేశారండి. మీరు మాత్రము జస్ట్ ఒక మనిషే ఉన్నారు, కానీ మీరు ఒక స్కెల్టన్ లాగా ఉన్నారండి వ్యూవర్స్. అంటే తను ఒక చోట మనసు ఒక చోట అని అంటారు కదా, మీ తనువేమో మీ దగ్గర ఉంది, మీ మనసు మొత్తం మీ చుట్టూతల మీ యొక్క పర్సన్ చుట్టూతల తిరుగుతూ ఉంది. 24x7 మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ కూడా తన మైండ్లో వర్క్ చేసినంతసేపు మాత్రమే మిమ్మల్ని మర్చిపోతున్నారు. ఆఫ్టర్ వర్క్ మీ యొక్క పర్సన్ మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకోవడం, మీకు సంబంధించిన థాట్సే వారి మైండ్లో తిరగడం, ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. వారు మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారండి. మీరేం చేస్తూ ఉంటారో, అసలు నా పర్సన్ నా లైఫ్లోకి వస్తుందా రాదా అనేలాగు, నేను ఎందుకు ఈ డెవిలిష్ పీపుల్ని చూజ్ చేసుకొని వెళ్ళిపోయాను, నాకు ఉన్న చెత్త లస్ట్ ఎనర్జీ వల్లనే నేను నా యొక్క పర్సన్ని కోల్పోవాల్సి వచ్చింది. నా పర్సనే థర్డ్ పార్టీ కంటే చాలా బ్రైట్గా అందంగా ఉంటుంది. నేను ఇప్పుడు వీళ్ళ దగ్గరకు వచ్చేసి నేను ఒక స్టక్ అయిపోయాను, నేను విరుక్కపోయాను, ఇక్కడ నుంచి నేను ఎలా బయటపడాలి అని మీ యొక్క పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తనకున్న సిచ్యువేషన్లో ఇప్పుడు ఏం చేయాలి అని అర్థం కావడం లేదు. కొంచెం డైలమాలో కూడా మీ యొక్క పర్సన్ అయితే ఉన్నారండి. తనకి చాలా ఆప్షన్స్ అనేటివి ఉన్నవి, బట్ తను వేటిని కూడా పట్టించుకోవడం లేదు. తన జీవితంలో తానే ఒంటరిగా ఉంటూ ఉన్నారండి. ఒంటరిగా ఉంటూ ఉన్నారు, ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఏం చేస్తే ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుంది, నా పర్సన్ నా లైఫ్లోకి తిరిగి వస్తుందా రాదా అని కూడా అంటూ ఉన్నారు. చాలా ఫెయిన్గా కూడా వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. వారి లైఫ్ మొత్తం తలక్రిందులుగా అయిపోయినట్టు, అసలు రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా అని వారికి కూడా కొంచెం డౌట్స్ అయితే ఉన్నాయండి. మీ యొక్క పర్సన్కి కూడా క్లారిటీ అయితే లేదు. లేకపోవడం వల్ల కూడా వారు కూడా చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతున్నారు. నేను ఎలా ఉంటున్నాను తెలుసా, అందరు చూస్తేనేమో చాలా యాటిట్యూడ్ ఉన్న పర్సన్ లాగా ఉన్నాను, బట్ నా వెనకాల నా లోపల ఎన్ని రైలు చక్రాలు పరిగెత్తుతున్నాయో నాకే తెలుసు. నాకు ఎంత భయమేస్తుందో ఫ్యూచర్ గురించి తలుచుకుంటే. అసలు మనకు జస్టిస్ అనేది జరుగుతుందా జరగదా, నువ్వు నన్ను రీచ్ అవుతావా, నేను నిన్ను రీచ్ అవుతానా, మన ఫ్యామిలీ బాగుంటుందా, వైఫ్ అండ్ హస్బెండ్ పరంగానైతే, లవర్స్ అయినంటే అసలు మనం కలుస్తామా లేదా అని వారు కూడా ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది.
మీరైతే చాలా సఫర్ అవుతున్నారండి. మీ యొక్క ఈ లాంగ్ డిస్టెన్స్ పీరియడ్ అనేది మీకు ఏమాత్రం నచ్చడం లేదు. మీరు వారితోటి ఎప్పుడూ ఎమోషనల్గా కలిసిపోయి వారు మీ పక్కనే ఉన్నట్టుగా, వారు మీ పక్కనే ఉన్నట్టుగా ఇమాజిన్ చేసుకుంటూ మీ జీవితాన్ని మీరైతే గడిపేస్తూ ఉన్నారు. ఇలా మీకు అయితే ఇప్పుడు ఈ సపరేషన్ పీరియడ్ అనేది ఎగ్జాక్ట్లీగా 18 మంత్స్ అయితే చూపిస్తుందండి. 18 మంత్స్ అయితే చూపిస్తుంది. ఇంత పీరియడ్లో కూడా మీరు ఎప్పుడు కూడా మీ యొక్క పర్సన్ గురించిన థాట్సే, మీ యొక్క పర్సన్ మీరైతే చాలా గొడవ పడి మీరు డివైడ్ కావడం, పెద్ద టవర్ మూమెంట్ అనేది జరిగింది మీ ఇద్దరి మధ్యలో. అది ఎలాగనంటే కొడితే కుంభస్థలం బద్దలు అయిపోవాలి అనేలాగా మీ ఇద్దరు మాటలు వేరే వాళ్ళు వినడం కూడా జరిగింది. ఇదంతా మీరైతే తట్టుకోలేకపోతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడేమో ఒకరిపైన ఒకరికి ప్రేమ అనేది ఉంది, కానీ ఒకరి జీవితాల్లోకి ఒకరు రావాలనంటే దానికి ఒక పెద్ద అడ్డుగోడ అనేది ఏర్పడింది. దాన్ని ఎలా తొలగిపోతుంది అని వారైతే అనుకుంటూ ఉన్నారు. మీరు కూడా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అసలు ఇవి అన్నీ కూడా నా చుట్టూతల నాకున్న బంధనాలు కూడా ఎప్పుడు తొలగిపోతాయా అని మీ యొక్క పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీ గురించి మీకు ఇప్పుడు ఎట్లా ప్రపోజల్ చేయాలి, ఏ విధంగా ప్రపోజల్ చేస్తే నా పర్సన్ సాటిస్ఫై అవుతుంది, తనని నేను సాటిస్ఫై చేయగలుగుతానా లేదా అని కూడా వారైతే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ గురించి అయితే పాజిటివ్ వైబ్సే ఉన్నాయండి, నో నెగిటివిటీ. వారి ఆలోచనలో ఎప్పుడు కూడా వారు ఇప్పుడు మీతోటే స్పెండ్ చేస్తూ ఉన్నారండి, మీ థాట్స్ తోటే, మీ ఆలోచనలతోటే. ఇప్పుడు మీరు ఎలాగా ఉంటున్నారో మనసు ఒక దగ్గర, తను ఒక దగ్గర, వారు కూడా అలాగే ఉంటూ ఉన్నారండి. మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. చాలా ప్రేమ అయితే ఉందండి. చాలా ప్రేమతోటి కూడిన ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీరు మీ పైన థర్డ్ పార్టీ వారి వల్ల కూడా మీకు ఏదైనా ఇబ్బందులు వస్తాయని కూడా మీ యొక్క పర్సను నిన్ను హోల్డ్ చేశాను, నేను కూడా హోల్డ్లో ఉన్నానని కూడా వారైతే అనడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. చాలా బర్డెన్గా వారైతే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీ యొక్క పర్సను ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు ఎలాగైనా రీయూనియన్ ప్రపోజల్ అనేది చేయాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. అది ధైర్యం అనేది కూడగట్టుకుంటూ ఉన్నారండి. వాళ్ళు ధైర్యం అనేది కూడగట్టుకుంటూ ఉన్నారు. ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి తనని ఇతరులు అడిగినప్పుడు కూడా తన దగ్గర తన ఇతరులకి సమాధానం చెప్పడానికి తన దగ్గర సమాధానం లేదు. ఎందుకు అంటే తప్పు తనది కాబట్టి ఆన్సర్ లేక అక్కడి నుంచి మీ యొక్క పర్సన్ అయితే వెళ్ళిపోతూ ఉన్నారు అనమాట. ఏదో తప్పు చేసినలాగా వెళ్ళిపోతూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ని కూడా ఇతరులు కూడా ఏం అనడం లేదు. మరి మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తుంది, మీరు వెళ్ళరా అని కూడా తనని తన చుట్టూతలో ఉన్న థర్డ్ పార్టీస్ అంటే మీకు హాని చేసే వాళ్ళు కాదండి, తన లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా మీకు థర్డ్ పార్టీసే అవ్వడం అనేది జరుగుతుంది. తన చుట్టూతలో ఉన్న ప్రజలు తనను అడుగుతూ ఉన్నారనమాట. వారు అడగడం వల్ల వారికి సమాధానం చెప్పలేక మీ యొక్క పర్సన్ అయితే వెళ్ళిపోతున్నారు. అది కూడా తనకి చాలా భారంగా, బర్డెన్గా అనిపిస్తుంది. కానీ మీ గురించి అడిగినప్పుడు తనకి ఎలా అనిపిస్తుంది అంటే, మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి వస్తుందా, నేను తనకి చాలా ద్రోహం చేశాను, నేను క్షమించరాని తప్పు చేశాను, పైగా ఇంకా నేనే తప్పు ఒప్పుకుంటలేను అని కూడా వారైతే ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని అయితే రీచ్ కావాలి. నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా చాలా హార్ట్ బ్రేక్ అనేది అయితే జరిగింది. నా బాధ అనేది నాకు తప్ప ఇంకా ఎవ్వరికీ కూడా తెలియదు. నాకు సెలబ్రేషన్ చేసుకోవాలి, హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా ఉండాలి అని వారైతే అనుకుంటూ ఉన్నారండి. ఈ పర్సన్ మీ నుండి దూరం కావడం వల్ల మీరైతే ఎంతో ఏడ్చారు. మీ ఈ ఎడబాటు అనేది మీరు తట్టుకోలేకపోయారు. చాలా ఏడ్చారండి. మీరు మీ పర్సన్ని చాలా ప్రేమించారు. చాలా ఎమోషన్, లవ్, కేర్ వారిపైన చాలా చూపెట్టారు. వారు మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకునేసరికి మీరైతే తట్టుకోలేకపోయారండి. మీ పీరియడ్లో మీ యొక్క పర్సన్ కూడా లాంగ్ డిస్టెన్స్ పీరియడ్లో మీరు లేకపోవడం వల్ల వారి లైఫ్ ఎలా ఉంది అనేది వారికి డివైన్ అనేది చూపెట్టారండి. కాబట్టి వారి యొక్క అక్కడ నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి జరగడం, వారు కూడా పాజిటివ్గా మారడం, మీ లైఫ్లోకి రావాలనుకోవడం, మళ్ళీ వారు ఎలా అంటే మిమ్మల్ని వాళ్ళు హిడెన్గా ప్రేమిస్తూ ఉన్నారండి. బట్ చెప్పడం లేదు. మీ పైన చాలా ఎమోషన్స్ అయితే ఉన్నవి, ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి కూడా. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. రాశుల పరంగా చూసినట్లయితే మిథున రాశి, తులారాశి, కర్కాటక రాశి, మీనరాశి, మకర రాశి, వృషభ రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చూసినట్లయితే ఇందులో మీది రిలేటెడ్ అయినా తీసుకోవచ్చు, మీ పర్సన్ అయినా తీసుకోవచ్చు అండి. నేను డేట్ ఆఫ్ బర్త్లు కూడా చెప్తూ ఉన్నాను. ఇలా 31 నెంబర్స్ అయితే ఉన్నాయండి. ఇది ఫస్ట్ నెంబర్ ఏమో 4 వచ్చేసిందండి. 4, 15, 24, 18, 25th, 31st, 2, 11, 7 అండి, 13, 20. ఈ డేట్లు ఉన్న వారికి కూడా ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇంకా లెటర్ వైజ్ కూడా చూద్దాము ఏమేం లెటర్స్ వచ్చాయో.
లెటర్స్ ఏమో ఎం లెటర్ అండి, C letter, G letter, E letter, X letter, P letter, Q letter, O letter, W letter, Y letter, N letter, Z letter, B letter, V letter, J letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ నుంచి మీకు ఏంజిల్స్ ఇచ్చే సమాధానాలు ఏమిటి, మీరు ఎలా ముందుకు వెళ్ళాలి, ఈ పీరియడ్లో మీరు ఎలాగ ఉండాలి, మీకు ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దామండి. మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Ask for help from others అంటే ఎవరైనా మీకు మీ యొక్క ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది తెలియనట్లయినంటే ఇతరులనే అడిగి మీరు హెల్ప్ అనేది తీసుకోండి, ముందుకు వెళ్ళండి లైఫ్లో, అక్కడే ఉండిపోకండి అని మీకు మీ పర్సన్ పరంగానైనా మీరు ఎన్ని సిచ్యువేషన్ పరంగా తీసుకున్నా కూడా మీకు రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. బీ యాక్టివ్, మీరు యాక్టివ్గా ఉండండి, డల్గా ఉండకండి. ఎప్పుడు కూడా లో ఎనర్జీలో ఉంటూ ఉన్నారు, మీరు ఏడుస్తూ ఉన్నారు, మీరు ఏడవకండి, మీరు మంచిగా ఉండండి, ధైర్యం తెచ్చుకోండి. సిచ్యువేషన్స్ ఎప్పుడూ ఒకేలాగా ఉండవు అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. మీ లైఫ్లో ఏదో ఒక అరుదైన సంఘటన అయినా అనేది జరగబోతుంది. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఇది జరుగుతుందని, అది మీ లైఫ్లో జరుగుతుంది. అది మేబీ మీ పర్సన్ తోటి రీయూనియనా, మీరు ఎక్స్పెక్ట్ చేసిన కెరీర్ కూడా మీరు ఏదైనా మిస్ చేసుకున్నది కోల్పోయింది, కంపల్సరీగా ఇది నాకు రాదు, ఇది నా వస్తువు కాదు అని మీరు వదిలేసుకొని ఉంటారు. అది 100% మళ్ళీ మీది మీకు దక్కుతుంది. అది గతంలో కంటే కూడా బాగుంటుంది. అది మీరు ఏదైతే నాకు మీరు ఎన్నో రోజుల నుంచి ఇది నాకు వస్తుందా రాదా అనేది కూడా మీకు ఎక్కడో ఒక మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉండిపోతుంది. ఆ కోరిక కూడా మీకైతే నెరవేరబోతుందండి. మీ ఏంజల్స్ అయితే చెప్తూ ఉన్నారు, రిమైన్ పాజిటివ్, అంతా పాజిటివిటీ తోటి ఉండండి, నో నెగిటివిటీ. మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీని టోటల్గా రిమూవ్ చేయండి. అప్పుడే మీరు మీ యాటిట్యూడ్ అనేది చేంజ్ అవుతుంది, మీ కెరీర్ మారుతుంది, మీ లైఫ్ మారుతుంది అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు.
నెగిటివ్గా థింక్ చేయకండి, ఆల్వేస్ బీ పాజిటివ్ అని అయితే చెప్తూ ఉన్నారండి your angels. Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి, ఇతరులను ఎవరిని కూడా నమ్మకండి. ఎందుకు అనంటే ఈ రోజులలో ప్రతి ఒక్క మనిషి కూడా నమ్మించి గొంతులు కోస్తూ ఉన్నారు. అది మీ పర్సన్ పరంగానైనా లేదంటే మీరు ఎక్కడైనా ఏదైనా మనీ ఇన్వెస్ట్ చేసినా కూడా ప్రతి ఒక్కరిని కూడా ఒకటికి 4 సార్లు చెక్ రీచెక్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాతనే మీరు ఇన్వెస్ట్ చేయడమా మీరు ముందుకు వెళ్ళడం అనేది చేయండి. అది ఎనీ సిచ్యువేషన్ కూడా. ఎందుకు అనంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ జనరేషన్ మొత్తం కూడా కల్తీ అన్నమాట, అన్నీ కూడా కలియుగం కాబట్టి మీరు ఆలోచించండి. అలాగైతే థింక్ చేయండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వాళ్ళకి మీరు హెల్ప్ అయితే చేయండి, మీకు అంతా మంచిగా జరుగుతుందని ఆ యూనివర్స్ అయితే చెప్తూ ఉన్నారండి. మీకు ఇలాంటి సమాధానాలు అయితే వచ్చాయి. మీకు మీ యొక్క పర్సన్కి అయితే ఇంకొక 1.5 మంత్లో మీకు రీయూనియన్ అనేది అయితే 100% అయితే ఉంటుందండి. వారు కూడా చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతున్నారు. ఈ పాయింట్స్ అన్నీ రెజినేట్ అయిన వాళ్ళే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye. See you అండి.